ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Hospital, Madhapur, Hitech City దగ్గరండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి పక్షవాతం, పారాలసిస్. ఈ పక్షవాతం ఎందుకు వస్తుంది, ఒకవేళ వస్తే ఎలా తగ్గించుకోవాలి అనే విషయం మీద మనం వివరంగా తెలుసుకుందామండి. పక్షవాతం, పారాలసిస్. ఈ రోజుల్లో అండి ఎవరికి ఎప్పుడు పారాలసిస్ వస్తుందో అని భయపడుతున్నారండి ప్రజలు. ఒక సర్టన్ ఏజ్ తర్వాత యుక్త వయసుల్లోనే ఈ పారాలసిస్ రావడం చూసి మనకు మన దగ్గర ఉన్నటువంటి యుక్త వయసులో పిల్లలు భయపడుతున్నారండి. పెద్దవాళ్ళైతే అసలు ఇంకా భయపడుతున్నారు. ఈ భయానికి కారణం ముఖ్యంగా ఆహారపు అలవాట్లండి. ఈ పక్షవాతం రావడానికి ప్రధాన శత్రువు మన ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు. పక్షవాతం ఏ బ్యాక్టీరియా వైరస్ వచ్చి తేవటం లేదండి. మనము ఇప్పటి రోజులను బట్టి పెద్దవాళ్ళు కూడా ఆ రోజు ఆహారాలు వేరు, అవి తిన్నటువంటి ఇప్పుడు పెద్దవాళ్ళు అప్పుడు వయసులో ఉన్నటువంటి తిన్నటువంటి ఆహారం గట్టి ఆహారం తిన్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఈ గట్టిగా ఉంటున్నారు ఈ రోజులను బట్టి. కానీ వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆహారం తినటం స్టార్ట్ చేశారండి. కొంత తెలివి గల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రకృతి పరంగా లభించేటువంటి ఆహారాన్ని తీసుకొని ఆరోగ్యకరంగా ఉంటున్నారండి. కానీ ఎయిట్ ఎనభై మంది ప్రజలు మన చుట్టుపక్కల దొరికేటువంటి మనకి ఈ ప్రజా సమాజంలో ప్రస్తుత పరిస్థితుల్లో దొరికేటువంటి ఆహారాన్ని తీసుకొని శరీరాన్ని పాడు చేసుకుంటున్నారండి. మన యువత అయితే ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి జంక్ ఫుడ్ అంతా తీసుకుంటూ వాళ్ళు టేస్ట్ కోసం ఏ కలుపుతారు రసాయనాలు, అవంతా శరీరంలోకి వెళ్ళిపోయి జీవ వ్యవస్థని, జీవన వ్యవస్థని, శరీరంలో ఉన్నటువంటి హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేస్తున్నాయండి. మనకి ముఖ్యంగా ఈ పక్షవాతం రావడానికి ప్రధాన కారణాలు డయాబెటీస్ అండి, షుగర్ షుగర్ తర్వాత హై బీపీ, తర్వాత మన జీవనశైలి విధానం అండి. ఈ రెండు రకాల కారణంగా డయాబెటీస్ తర్వాత హై బీపీ, ఈ రెండు రకాల కారణంగా పక్షవాతం వస్తుందండి. మన శరీరంలో వచ్చేటువంటి అతి పెద్ద సమస్య, ఇబ్బంది, డిజార్డర్ ఏదన్నా అనుకోండి ఉందంటే అది పారాలసిస్ మాత్రమే. ఒక్కసారి పారాలసిస్ వస్తే మనిషి కుప్పకూలిపోయి జీవితమే కోల్పోతారండి. సో దీనికి మూల కారణమైనటువంటి ఈ రెండు కారణాల వలన ఈ పారాలసిస్ ఎలా వస్తుందనేది వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ హై బీపీ అండి. High BP, ఈ హై బీపీ ఎందుకు వస్తుందంటే అది కూడా మన ఆహారపు అలవాట్ల వల్లనే వస్తుంది. ఏ బ్యాక్టీరియా వైరస్ వచ్చి తేటల మన జీవనశైలి విధానంలో మనం ఏం తింటున్నాం అనే విషయం మీదే మన హై బీపీ పెరుగుతుందండి, బీపీ పెరుగుతుందండి. గుండె పంపింగ్ చేస్తుందండి. ఎక్కువ పంపింగ్ చేస్తుంది అనుకోండి హై బీపీ అంటాం, తక్కువ పంప్ చేస్తే లో బీపీ అంటాం. మనకి మనం తీసుకునేటువంటి అసిడిటీ ఫుడ్ వలన డైజెస్టివ్ సిస్టంలో ఆల్కలైన్ ఫుడ్ రకా రెండు రకాలు ఉంటాయండి. Alkaline food, acidic food. Alkaline food అంటే కాయగూరలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇవన్నీ అండి. ఇవి వేసామనుకోండి మన డైజెస్టివ్ సిస్టమ్ స్మూత్గా గ్రైండ్ అవుతుంది, గ్రైండ్ చేస్తుందండి. లైక్ మిక్సీ టైపే మన డైజెస్టివ్ సిస్టమ్ అండి. మిక్సీలో స్మూత్ అయినటువంటి వస్తువులు వేస్తే స్మూత్గా గ్రైండ్ చేస్తుంది అది. ఏ పసుపు కొమ్ములో లేకపోతే ఏదో గట్టి పదార్థాలు వేసామనుకోండి మిక్సీలో, అది విపరీతంగా కష్టపడుతుందండి దాన్ని మెత్తగా చేయటానికి. ఒక్కసారి ఆ జార్ను అలా పట్టుకుంటే అసలు కాలిపోతుంది, అంత వేడి పుడుతుందండి మన డైజెస్టివ్ సిస్టంలో కూడా. అసిడిటీ ఫుడ్, బిర్యానీలు, నాన్ వెజ్లు, బజ్జీలు, బోండాలు, బయట తిరిగేటువంటి రోడ్ సైడ్ ఫుడ్స్ అన్నీ ఆ డైజెస్టివ్ సిస్టంలో వేసామనుకోండి, అది పాపం గ్రైండ్ చేస్తుంది. చేసి చేసి అందులో నుంచి పుట్టినటువంటి బ్లడ్ విపరీతమైనటువంటి వేడిగా ఉంటుందండి. ఆ వేడి పుట్టినటువంటి ఆ బ్లడ్ ఏం చేస్తుందంటే రక్తనాళాల్లోకి వెళ్తుంది. రక్తనాళం సహజ గుణం ఏంటంటే అండి, రక్తం పోయిన ఎక్కువైందనుకోండి సాగుతుంది, మామూలుగా ఉన్నప్పుడు దాని పొజిషన్లోకి వస్తుంది. ఈ విధంగా సాగే గుణం ఉంటుంది రక్తనాళానికి. మనకి రెండు రకాల రక్తనాళాలు ఉంటాయండి. ఒకటి పెద్ద రక్తనాళాలు బ్లడ్ వెజల్స్, రెండోది చిన్న బ్లడ్ వెజల్స్ రక్తనాళాలు. ఈ చిన్న రక్తనాళాలు మెదడులో, కళ్ళల్లో, గుండె గోడల్లో, నా కాళ్ళ దగ్గర నరాల్లో, ఇటువంటి ప్రతి ఆర్గాన్ యొక్క దగ్గర ఉంటాయండి. ఆ రక్తనాళాలు ఈ వేడి రక్తము, పుట్టినటువంటి ఈ వేడి రక్తం ఆ రక్తనాళాల్లోకి వెళ్ళి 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 చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ రక్తనాళాలు గట్టిపడిపోతాయండి. మనం ఫస్ట్ సపోజ్ మనకి వాటర్ పైప్ తెచ్చామనుకోండి, మనం కొత్తగా మెత్తగా ఉంటుంది. అది వాటర్ మనం విపరీతంగా వాడి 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 ఆ మెత్తగా ఉన్నటువంటి రక్త వాటర్ పైప్ ఏమవుతుంది, గట్టిపడిపోద్ది. అదేవిధంగా మన రక్తనాళాలు కూడా మెత్తగా ఉండాల్సింది, సా సాగా సాగే గుణం ఉండాల్సింది గట్టిపడిపోతుందండి. ఎప్పుడైతే మనం ఏ ఆర్థిక సమస్యలో, ఇంటి సమస్యలో, ఏదో ఒక సమస్యల ద్వారా మంచి ఆవేశం వచ్చేసి కోప్పడి గట్టిగా బిగ్గర అరిచామనుకోండి, ప్రెషర్ ఎక్కువ అవుతుంది. రక్తం యొక్క ప్రెషరు మెత్తగా ఉంటే సాగుతాయి ఆ ప్రెషర్కి రక్తనాళం. గట్టిగా ఉండడం వలన ఒక్కసారిగా ప్రెషర్ ఎక్కువైపోయి మెదడులో ఆ సన్నటి రక్తనాళము పట్మని పగిలిపోయి రక్తం బయటకు వచ్చి గడ్డగడుతుందండి. ఎప్పుడైతే క్లాట్ అయిపోయిందో, ఇటు సైడ్ క్లాట్ అయింది సపోజ్ మనకి ఇటు సైడ్ క్లాట్ అయింది అనుకోండి, ఈ చెయ్యి ఈ కాలు పడిపోద్దండి, పడిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఈ నరాల సిగ్నల్ వ్యవస్థ అనేవి డిస్కనెక్ట్ అయిపోతాయి, ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి. ఇటు గడ్డ కడితే ఇటువైపు క్లాట్ అయిందనుకోండి, ఇటు సైడ్ ఈ చెయ్యి ఈ కాలు చచ్చిపడిపోతాయండి, పనిచేయవు. పైపెచ్చి ఇక్కడ స్పీచ్ గ్లాండ్ ఉంటుంది. ఈ స్పీచ్ గ్లాండ్ కూడా డ్యామేజ్ అయితే మాట కూడా పడిపోతుంది. ఈ విధంగా మనకి హై బీపీ వలన మనకి ఈ పక్షవాతం రావడం జరుగుతుంది. రెండవది డయాబెటీస్. ఈ డయాబెటీస్ అనేది మన జీవనశైలి విధానం ద్వారానే వస్తుందండి. మనం తీసుకునేటువంటి ఆహారాల్లో carbohydrates, protein, minerals, fat, vitamins ఐదు రకాల ఫుడ్స్ ఉంటాయండి. మనం ఉదయం పూట ఏం తీసుకుంటామండి? ఇడ్లీ, పూరి, దోశ, ఏ టిఫిన్, ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్. రెండోది మధ్యాహ్నం ఏం తీసుకుంటాం? చపాతీ కానీ అన్నం కానీ, ఇవి కార్బోహైడ్రేట్స్. సాయంత్రం ఏం తీసుకుంటాం? ఇవి కార్బోహైడ్రేట్స్. ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయిపోయి రక్తం చిక్కబడుతుందండి. ఈ రక్తం చిక్కబడి, ఈ చిక్కబడ్డటువంటి రక్తము మనకి ఈ సన్నటి, ఇందాక చెప్పాం కదా మెదడులో సన్నటి రక్తనాళాలు ఉంటాయని, ఆ రక్తనాళాల్లోకి వెళ్ళలేక పల్స్గా ఉంటే వెళ్ళి వస్తుంటుంది బ్లడ్.
అలా కాకుండా చిక్కగా ఉన్నటువంటి బ్లడ్ ఆ సన్నటి రక్తనాళాల్లోకి వెళ్ళి ఒకవేళ వెళ్ళినా రాలేక ఈ విధంగా కొన్నాళ్ళకి లోపల గడ్డ కడుతుంది, క్లాట్ కడుతుంది. హై బీపీ వలన పగిలిపోయి రక్తనాళం పగిలిపోయి బయటకు వచ్చి గడ్డ కడుతుంది. డయాబెటీస్ వలన రక్ రక్తనాళం లోపల గడ్డ కడుతుందండి. ఈ విధంగా ఇందాక చెప్పినట్లు ఇక్కడ గడ్డ కడితే ఎడమ చెయ్యి కాలు పడిపోతుందండి. ఇటు సైడ్ గడ్డ కడితే ఈ కుడి చెయ్యి కాలు పడిపోతుందండి. ఈ విధంగా ఈ రెండు సమస్యల ద్వారా హై బీపీ, డయాబెటీస్ ఈ రెండు సమస్యల ద్వారా మనకి పక్షవాతం అనేది రావడం జరుగుతుందండి. ఈ పక్షవాతం వచ్చిన వెంటనే అయోమయ స్థితిలో ఉంటాడు పేషెంట్. సో ఐసీలో చేర్పిస్తాం. వాళ్ళు ఏదో చేసేసి కొన్ని రోజుల తర్వాత బయటికి వెళ్ళి న్యాచురల్ పద్ధతి ద్వారా తగ్గించుకోండి అని పంపిస్తారు. ఎందుకంటే ఆ వైద్య విధానంలో ఈ పక్షవాతాన్ని క్యూర్ చేసేటువంటి విధం లేదండి. ఇక బయటకు వచ్చిన తర్వాత న్యాచురోపతి, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ వందకి వంద శాతం తగ్గిస్తున్నారని చెప్పి మా దగ్గరున్న మా దగ్గరకు వచ్చి క్యూర్ అయినటువంటి తగ్గించుకున్నటువంటి పేషెంట్ల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా మీడియా ద్వారా తెలుసుకొని, సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని, ఈ విధంగా తెలుసుకొని మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో పక్షవాతాన్ని, పెరాలసిస్ని వందకి వంద శాతం తగ్గించుకుంటున్నారని తెలుసుకొని మా దగ్గరకు వస్తారండి. మా దగ్గరకు రాకున్నంతసేపు ఏ ఎక్కడెక్కడో హాస్పిటల్స్ తిరిగేసి ఇసుగు పుట్టి హోప్స్ వదిలేస్తారండి. మా సంగతి ఎప్పుడైతే తెలుస్తుందో మళ్ళా ఆశలు చిగురించి మా దగ్గరకు వస్తారండి. మా దగ్గరకు వచ్చినటువంటి ఈ పెరాలసిస్ ద్వారా ఈ పెరాలసిస్ పేషెంట్ని మేము వందకి వంద శాతం మేము పారాలసిస్ని తగ్గిస్తున్నామండి. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంటారండి మా దగ్గరికి. హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ ట్విన్ సిటీస్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా వేరే డిస్టిక్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా సరే ఈ పెరాలసిస్తో బాధపడుతున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి వాళ్ళకున్నటువంటి ఈ పెరాలసిస్, ఈ పక్షవాత సమస్యని వందకి వంద శాతం తగ్గించుకుంటున్నారండి మన మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో. సో మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ సమస్యతో ఎవరన్నా బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. మనది mega life nature cure hospital అండి, మాదాపూర్ హైటెక్ సిటీ దగ్గర హైదరాబాద్లో ఉందండి. మీలో ఈ సమస్యతో ఎవరు బాధపడుతున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. వందకి వంద శాతం పరిష్కార మార్గం దొరుకుతుందండి, ట్రీట్మెంట్ దొరుకుతుందండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, mega life nature cure hospital, Madhapur, Hyderabad అండి. Thank you.